సర్వశక్తిమంతుడైన దేవా, గొప్ప దేవా తండ్రి, దయమేడ నీకు వందనాలు, నీకు స్తోత్రములు. ప్రభానైనా గడిచిన రాత్రి అంతా మమ్మల్ని కాపాడి ఈ పెందలకడ నీ సన్నిధిలో నైనా మేము నిన్ను ప్రార్థించే కృపను దయచేసినందుకు నీకు వందనాలు ప్రభా. మా తండ్రి, దినదినము తండ్రి మీరు మమ్మల్ని ఎంతగా కాపాడుతున్నారు తండ్రి. దేవా, నీ యొక్క సన్నిధి కాంతి మా పైన ఉదయింపజేసి ప్రభా మమ్మలను ఆరోగ్యముగా సజీవంగా ఉంచినందుకై నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, నీవు అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నైనా. మా తండ్రి దేవా, మేము అయోగ్యులము, అక్కరకు రాని వారం అయినప్పటికీ ప్రభా మీరు మమ్మల్ని అక్కరకు వచ్చేవారిగా చేస్తున్నారు. మమ్మలను నాయన యోగ్యులుగా మలుస్తున్నందుకై నీకు వందనాలు ప్రభా. తండ్రి ప్రభా, మరి ఈ ఉదయకాలంలో తండ్రి నిన్ను ప్రార్థిస్తున్నాము, నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. నీవు మాకు ప్రభా ఈ విధమైనటువంటి అవకాశం ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా ప్రభా తండ్రి, దినం మీరు ఇస్తున్నటువంటి వాగ్దానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 17వ వచనం ప్రకారం, నేను ఇత్తడికి ప్రతిగా బంగారమును తెచ్చుచున్నాను, ఇనుమునకు ప్రతిగా వెండిని, కర్రకు ప్రతిగా ఇత్తడిని, రాళ్లకు ప్రతిగా ఇనుమును తెచ్చుచున్నాను. సమాధానమును నీకు అధికారులుగాను, నీతిని నీకు విచారణకర్తలుగాను నియమించుచున్నాను అని మీరు చెప్పినటువంటి వాక్యంను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. దేవా ప్రభా, ఎంత గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చి ఉన్నారు తండ్రి. 60వ అధ్యాయం అంతా కూడా నాయన ప్రభా ఎంతో అద్భుతమైనటువంటి వాగ్దానము మా తండ్రి. అక్కడ ఎలాంటి షరతులు లేనటువంటి వాగ్దానములు ఇవ్వబడ్డాయి ప్రభా. ఎంత గొప్ప ధన్యత మాకు తండ్రి. దేవా ప్రభా, నీవు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానములను బట్టి ప్రతి వచనం ఒక వాగ్దానంగా ఉంటుండగా తండ్రి నీకు వందనాలు తండ్రి. ప్రభా, ఈ వాక్యంలో ఇప్పుడు మేము చదివిన వాక్య భాగంలో మీరు చెప్పినటువంటి విషయాన్ని బట్టి నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మేము తండ్రి నిన్ను అంగీకరించి తండ్రి ప్రభా నిన్ను మా దేవుడిగా చేసుకున్నాము ప్రభా. నీవు తండ్రి మమ్ములను మరి చక్కని పరాక్రమం కలిగినటువంటి బిడ్డలుగా మమ్మల్ని చేస్తున్నందుకు వందనాలు ప్రభా. తండ్రి, నీవు మా విమోచకుడవని మేము గ్రహిస్తున్నాము. అవును ప్రభా, మమ్మల్ని విమోచించిన దేవుడవు నీవే తండ్రి. దేవా ప్రభా, నీవు ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించి మా కొరకు బలియాగం చేసి ఆయన యొక్క అమూల్యమైన రక్తంలో మా పాపములు కడిగివేసి మాకు ఇచ్చిన రక్షణను బట్టి నీకు స్తోత్రములు. ఆ రక్షణ ద్వారా మీరు మాకు ఇస్తున్నటువంటి మార్పును, మాలో మీరు చేస్తున్నటువంటి మార్పును బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, మరి ఇత్తడి వంటి వారం నాయన మమ్ములను బంగారంగా చేస్తున్నావు, ఇనుము వంటి వారం తండ్రి మమ్ములను వెండిగా చేస్తున్నావు, కర్ర వంటి వారం ప్రభా మమ్మల్ని ఇత్తడిగా చేస్తున్నావు ప్రభా, రాళ్ల వంటి వాళ్ళను ఇనుముగా చేస్తున్నావు ప్రభా. ఎంత గొప్ప దేవుడవు తండ్రి, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మాలోని ప్రతి భయంకరమైనటువంటి మనస్తత్వాన్ని మీరు మార్చివేస్తున్నారు దేవా. మారు మనసునిస్తున్నారు తండ్రి, నూతన స్వభావాన్ని పెడుతున్నారు, నూతన హృదయాన్ని మాకిస్తున్నారు. రాతి గుణం తీసివేసి మాంస గుణాన్ని పెడుతున్నారు ప్రభా, నీకే వందనాలు. మా తండ్రి దేవా, గతంలో తండ్రి మేము సాతాను చేత మరి బాధితులమై ఉన్నాం, బానిసలుగా ఉన్నాం. కానీ ఇప్పుడు తండ్రి మీరు మమ్ములను అద్భుతంగా ఆశ్చర్యకరంగా మార్చివేసి మాకు మంచి హృదయాన్ని ఇచ్చారు తండ్రి. మా ప్రభా తండ్రి, మేము ఒక మంచి దేవుని బిడ్డలుగా ఉంటున్నందుకు నీకు వందనాలు. మా తండ్రి, నీ యొక్క రెండవ రాకడ కొరకు మేము ఎదురు చూస్తూ మంచి జీవితం జీవిస్తూ తండ్రి ఇతరులకు నాయన మీ గురించి చెప్పడానికి మీరు మాకు ఇస్తున్నటువంటి కృపను బట్టి నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మీరు దయతో కరుణతో నాయన మమ్మల్ని కాపాడుతున్నారు తండ్రి. ప్రభా, నీకు మహిమకరంగా మమ్మల్ని వాడుతున్నారు తండ్రి, నీకు వందనాలు ప్రభా. మా తండ్రి దేవా, మమ్మలను మంచి వ్యక్తులుగా, మంచి ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దుతున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంకా మాలో ఎప్పుడు కూడా హింసాత్మకమైన ప్రవృత్తి లేకుండా, పగ ప్రతీకారాలు అనేటివి లేకుండా, నాశనం చేసే పద్ధతి అనేది లేకుండా తండ్రి మమ్మల్ని మంచి బిడ్డలుగా మార్చి మాకు నాయన సమాధానంను అధికారులుగా చేసినందుకు నీకు వందనాలు. నీతిని మాకు విచారణకర్తలుగా నియమించినందుకు నీకు వందనాలు. ఇక నుంచి మాలో ఎలాంటి వైలెన్స్ ఉండదు, ఇక నుంచి ఎలాంటి హింసాత్మక ప్రవృత్తి మాలో ఉండదు, ఎలాంటి నాశనం చేసే మనస్తత్వం మాకుండదు దేవా ప్రభా. మేము సమాధానంతో శాంతితో తండ్రి నీతిగా జీవిస్తూ నీతిమంతులుగా ఉండడానికి మీరు కృప ఇస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఇంత గొప్ప సంగతులు మాకు తెలియజేసినందుకై నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా మాకు తోడైండండి. ఈ ఉదయకాలంలో మేము చేస్తున్న ప్రార్థనలు మీరు అంగీకరించి మాకు జవాబులు ఇస్తున్నందుకు వందనాలు. మా తండ్రి దేవా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మేము తండ్రి ఈ దినం మా పనులకు వెళ్తున్నాము. మా ఉద్యోగ జీవితాలలో మేము వెళ్తుండగానైనా మాకు తోడైండమని వేడుకొంచున్నాం తండ్రి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి ప్రభా. మాలో ఇంకా నైనా పాత స్వభావం ఏమైనా ఉన్నట్టయితే దానిని తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నన్ను మేము మాట్లాడే ప్రతి మాట కూడా నాయన నీకు మహిమకరంగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మేము ఎవరిని కూడా మరి బాధ పెట్టకుండా, మరి ఎవరిని కూడా హర్ట్ చేయకుండా నాయన మమ్మల్ని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి, దయగలిగిన దేవా తండ్రి, మరి మా ఉద్యోగ జీవితంలో మమ్మను ఎంతగానో నాయన అద్భుతంగా మీరు వాడుకొనండి ప్రభా. మేము నాయన నీకు విరోధంగా ఏమి కూడా పనులు చేయకుండా ప్రభా, మరి ప్రతి విషయంలో కూడా నాయన మరి మంచి స్కిల్స్తో చక్కగా మా ఉద్యోగ జీవితంలో రాణించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం.
తండ్రి, దినదినము మా ప్రయాణాలలో మీరు మాకు క్షేమమును భద్రతనిస్తున్నందుకై నీకు వందనములు. మా ప్రభా, ఎవరెవరైతే నైనా ఈ సమయంలో పనులు చేస్తున్నారో, ఉద్యోగాలకు వెళ్తున్నారో వారందరినీ కూడా క్షేమంగా కాపాడండి. మా తండ్రి దేవ, మా అధికారులను, కొలీగ్స్ని అందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము. మేమందరం కూడా కలిసిమెలిసి సంతోషంగా మంచి ఒక ఐకమత్యంతో చక్కటి సంబంధాలు కలిగి ప్రభా మరి నీకు అనుకూలమైనటువంటి రీతిలో మేము జీవించడానికి కృప దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, విద్యార్థులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, వారికి ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ తొలగించండి, అడిక్షన్స్ నుంచి విడుదల. మా ప్రభా తండ్రి, ఎవరు కూడా నైనా డిస్ట్రాక్షన్స్ గురి కాకుండా, ఎవరు కూడా సోషల్ మీడియాకు అడిక్ట్ కాకుండా, ఎవరు కూడా గేమింగ్కు అడిక్ట్ కాకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా నైనా నీ బిడ్డలుగా ప్రతి ఒక్కరూ జీవించాలి తండ్రి. ఎవరికైతే జ్ఞానం కొదువగా ఉన్నదో వారందరూ నిన్ను అడిగి సంపాదించుకున్నట్లుగా కృప చూపించండి. మీరు ప్రతి ఒక్కరికి ధారాళంగా ఇచ్చే దేవుడు తండ్రి. మరి నీ సన్నిధిలో వారు మోకరించి ప్రార్థించే కృపను కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సమయాన్ని వృధా చేయకుండా కాపాడండి తండ్రి. ఉన్నత స్థాయికి వారిని తీసుకురండి, చక్కటి ఉత్తీర్ణత వారికి అనుగ్రహించండి ప్రభా. ఈ దినం ఎవరెవరైతే మరి ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించండి నాయన. మా ప్రభా తండ్రి, నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తున్నటువంటి వారు, నూతన బిజినెస్ స్టార్ట్ చేస్తున్నటువంటి వారందరూ కూడా ఫ్లరిష్ అవునట్లుగా సహాయం చేయండి. ప్రతి శుభకార్యం కూడా జయప్రదంగా జరిగించండి. ఎక్కడా ఎలాంటి లోటుపాట్లు కలగకుండా కాపాడమని వేడుకొంచడం ప్రభా. నాయన తండ్రి, మరి ఎంతమంది నాయన మరి నిరుద్యోగులుగా ఉంటున్నారు, వారు ఎంతో మరి కృంగుదలకు గురవుతున్నారు ప్రభా. కృప చూపించి వారికి ఉన్నటువంటి ఆ కృంగుదల నుంచి వారికి విడుదలను అనుగ్రహించండి తండ్రి. సంపూర్ణంగా తండ్రి వారు దానిలోంచి బయటికి రాగలుగుటకు ధైర్యంగా నైనా ముందుకు సాగడానికి మీరు కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, వివాహ ప్రయత్నంలో ఇంకా సఫలం కాలేదని దిగులు పడుతున్నటువంటి వారిని లేవనెత్తండి, వారిలోంచి కృంగుదలను తీసివేయండి. ఎంతోమందికి నైనా నూతనంగా వివాహాలు స్థిరపరచబడినందుకు వందనాలు మా తండ్రి. వారి కుటుంబాలలో నైనా జయప్రదమైనటువంటి పనులు జరుగుతుండగా మీకు వందనాలు ప్రభా. మా తండ్రి, ఇంకా కుదరనటువంటి వారికి తగిన సమయంలో, తగిన కాలంలో తగిన సాటి అయిన సహాయాన్ని వీరు అనుగ్రహిస్తారు కనుక ప్రతి ఒక్కరు కూడా నిరీక్షణ కలిగి బ్రతకడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను కూడా దీవించండి, వారికి నైనా చక్కటి సంతానం అనుగ్రహించండి. మీరు అద్భుతములు చేయదేవుడు ప్రభా. నాయన ప్రతి ఒక్కరు కూడా నైనా ఆ విధమైనటువంటి ఆశీర్వాదమును పొందుకొని సంతోషంతో నిన్ను స్తుతించే భాగ్యం దయచేయండి. మరి ప్రభా, ఎవరెవరైతే అలాంటి మరి కన్సీవ్ అయినటువంటి వార్త తెలుసుకున్నారో వారందరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి.
మా ప్రభా తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి తండ్రి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. ఎవరు కూడా విడిపోకుండా కాపాడండి తండ్రి. మా ప్రభా తండ్రి, ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరు జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మీరు ఎంత అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మేము నిన్ను స్తుతిస్తున్నాము నాయన. మా తండ్రి, మరి మా జీవితాలలో మాకున్నటువంటి ప్రతి సమస్యని ముందు పెడుతున్నాము. అప్పుల సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ప్రభా లేవనెత్తండి ప్రభా, వారికి సహాయం అనుగ్రహించండి తండ్రి. మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎంతోమంది నాయన నిరుత్సాహానికి గురై ఉంటున్నారు, కృంగుదలకు గురై ఉంటున్నారు, డిప్రెషన్కు గురవుతుంటున్నారు నాయన. అలాంటి వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, వారి ఉన్నటువంటి ఆర్థిక భారములను, సమస్యలను అన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మంచి మార్గాలను వారి ఎదుట చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నిన్ను విశ్వసించి నీపైన ఆధారపడి జీవించడానికి ప్రతి ఒక్కరికి కృప దయచేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి నాయన. ఎంతోమందినైనా చాలా వేదనాకరమైన భయంకరమైనటువంటి వ్యాధులతో ఉంటుండగా అలాంటి వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. ఎవరెవరైతే ఈ దినము సర్జరీలు గుండా వెళ్తున్నారో వారందరికీ కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి ఆ యొక్క సర్జరీని చక్కగా తట్టుకునేటట్లుగా కృప చూపించండి. త్వరగా కోలుకునేలాగా కృప చూపించండి నాయన. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే నాయన కీమోథెరపీల గుండా మరి డయాలసిస్ల గుండా వెళ్తున్నారో అలాంటి వారికి కూడా మీ యొక్క కృప అనుగ్రహించండి ప్రభా. మరి ఎంతో వేదనకరమైనటువంటి బాధలు భరిస్తున్నారు దేవా, సహాయం చేయండి తండ్రి. తండ్రి ప్రభా, మరి అనేక మందినైనా మరి కిడ్నీ ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూస్తున్నారు. కృప చూపించి వారికి తగిన మార్గమును త్వరగా వారికి చక్కటి డోనర్ను చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ఆర్థిక భారముల నుంచి ప్రతి ఒక్కరిని తప్పించి రక్షించండి తండ్రి. ఎంతోమందినైనా మరి అనేకమైన సమస్యలతో ఉన్నారు. కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు ప్రభానైనా, మరి కుటుంబాలలో సమస్యలు, మనస్పర్ధలు, మరి ఎంతోమందితో వ్యతిరేకతలు, ఇవన్నీ తండ్రి ఉద్యోగ జీవితంలో, ఉద్యోగ స్థలములలో తండ్రి ఎన్నో వ్యతిరేకతలు ఎదుర్కొంటున్నటువంటి వారు, అవమానానికి గురవుతున్నటువంటి వారు, ప్రతి ఒక్కరిని ప్రభా మీరు కరుణించండి. ప్రతి సమస్య నుంచి నాయన వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవు అద్భుతకరుడవు తండ్రి. ప్రతి ఒక్కరిని మార్చగలిగిన శక్తి మీకున్నది. మరి ఎవరెవరైతే ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారో వారి జీవితాలలో ఎవరి ద్వారా సమస్యలు వస్తున్నాయో వారందరినీ మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
తండ్రి, మీరు చట్టాలను మార్చగలిగిన దేవుడు, మనుషులను మార్చగలిగిన దేవుడు నాయన, పరిస్థితులను మార్చగలిగిన దేవుడు. తండ్రి, నీకు స్తుతులు చెల్లిస్తున్నాము, నువ్వు చేస్తావు కనుక నీకు వందనాలు. వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, మేము ఎప్పుడు కూడా నెగటివ్గా తలంచకుండా పాజిటివ్గానే తలంచడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎంతమంది ఎలాంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారందరికీ యేసునామంలో స్వస్థత కలుగును గాక. దేవా ప్రభా, చిన్న చిన్న సమస్యలే మాకు ఎంతో ఇబ్బందికరంగా ఉంటాయి నాయన. ఎంతోమంది తలనొప్పులతో, మైగ్రేన్ తలనొప్పులతో తండ్రి, ఇంకా వర్టిగోతో బాధపడుతున్నటువంటి వారు, తల తిరుగుతూ నాయన ఎంతో సమస్యతో బాధపడుతున్నటువంటి వారు ప్రభా, మరి అలాంటి వారిని అందరినీ కూడా మీరు కనికరించి యేసునామంలో వారికి ప్రతి ఒక్కరికి స్వస్థత దయచేయండి. మా తండ్రి, థ్రోట్ Problems నాయన, థైరాయిడ్ Problems ప్రభా, కళ్ళలో ఉన్న సమస్యలు, సైట్ సమస్యలు తండ్రి, మరి వాటన్నిటి వల్ల వచ్చే అనేకమైన ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. ముక్కులలో ఉన్నటువంటి సమస్యలు, మరి గొంతులో ఉన్నటువంటి సమస్యలు, పళ్ళలోను మరి చిగుళ్ళలోనూ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్వస్థత యేసునామంలో దయచేయండి. మా తండ్రి దేవా, స్టమక్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని తొలగించండి. గ్యాస్ట్రైటిస్ నుంచి విడుదల యేసునామంలో ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ రోజుల్లో తండ్రి ఎంతో కామన్గా ప్రతి ఒక్కరూ ఆ బాధతో బాధపడుతున్నారు. సహాయం చేయండి నాయన. మా ప్రభా, మేము తింటున్నటువంటి ఆహారాన్ని ఆశీర్వదించండి ప్రభా. మేమందరం కూడా నాయన తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి కూడా మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి తండ్రి రిఫ్లక్స్తో బాధపడుతున్నటువంటి వారు, వారికి కూడా ఉన్నటువంటి ఆ ఇబ్బంది నుంచి నాయన విడుదల యేసునామంలో కలుగును గాక. తండ్రి, ఇంటెస్టైన్స్లో ఉండే Problems, గ్యాస్ట్రైటిస్, మరి స్టమక్లో, మరి ప్యాంక్రియాస్లో, గాల్ బ్లాడర్లో, లివర్లో ఉన్నటువంటి Problems అన్నింటినీ తొలగించండి. ఫ్యాటీ లివర్ సమస్యతో బాధపడుతున్న వారందరికీ స్వస్థత మా ప్రభా తండ్రి. మరి స్టోన్స్ ఉన్నటువంటి వారు, గాల్ బ్లాడర్లోను కిడ్నీస్లోను స్టోన్స్ ఉన్నటువంటి వారికి యేసునామంలో స్వస్థత కలుగును గాక. ప్రతి స్టోన్ నైనా కరిగిపోవును గాక. దేవా, యేసునామంలోనైనా ప్రతి సమస్యను మీరు తొలగించగలిగిన దేవుడు మా తండ్రి, కృప చూపించండి. కిడ్నీస్ బలపరచండి దేవా. ప్రతి వ్యాధిని యేసునామంలో గద్దిస్తున్నాము, తొలగిపోవును గాక. దేవా ప్రభా, ప్రతి వ్యాధి కూడా స్వస్థపరచబడును గాక. మరి అన్ని సమస్యలు, రిప్రొడక్టివ్ సిస్టమ్స్లో ఉన్నటువంటి ప్రతి సమస్యలు, స్త్రీల సంబంధిత వ్యాధులు, పురుషుల సంబంధిత వ్యాధులు అన్నీ కూడా తొలగిపోవును గాక తండ్రి. దేవా ప్రభా, ప్రతి ఒక్కరూ సంతోషంగా జీవిస్తూ మరి తండ్రి నీ సేవలో పాల్గొనడానికి కృప దయచేయండి. మా తండ్రి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, అనేక మంది అనేకుల కొరకు ప్రార్థన చేస్తున్నారు. ప్రభా నాయన, అందును బట్టి నీకు ఎలా స్తోత్రం చెల్లించుకుంటున్నాము. నీ సేవ చేస్తున్న సేవకులను సేవకురాలను అందరినీ ఆశీర్వదించండి. ఎంతమంది అయితే రక్షణ లేకున్నారో అలాంటి వారికి అందరికీ రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. హృదయాలను తెరవండి నాయన, వారి మనోనేత్రాన్ని తెరవండి, వారిని అంగీకరించే కృపను దయచేయండి. నీ సిలువ విలువను తెలుసుకునేలాగా కృప దయచేయండి. దేవా, ఎంతోమంది నాయన మరి దుర్వ్యసనాలకు బానిసలై చాలా భయంకరంగా జీవిస్తూ తల్లిదండ్రులకు, కుటుంబంలో సభ్యులకు అందరికీ కూడా వేదన కలుగజేస్తున్నారు. దేవా, వాటి నుంచి యేసునామంలో విడుదల వారికి దయచేయండి తండ్రి. దేవా ప్రభా, సాతాను శక్తులను యేసునామంలో బంధిస్తున్నాము, సహాయం చేయండి దేవా. తండ్రి దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. మరి ప్రభా, ప్రతి పరిస్థితిని బాగు చేయమని వేడుకొంచున్నాం నాయన. మా దేశంలో దీవించి మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించండి నాయన. మా ప్రభా తండ్రి, మేము వింటున్నాం నాయన, మరి చాలామంది క్రైస్తవులు మరి చంపబడుతున్నారు, హత్య కావించబడుతున్నారు. దేవా, ఎంత భయంకరమైన విషయాలు ప్రభా, మాకు తెలియని విషయాలు అనేకం జరుగుతున్నాయి. దేవా తండ్రి, మీరు కరుణించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేశం పైన తండ్రి నీ యొక్క ఆత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున కృప దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మేము సిద్ధంగా ఉండడానికి, మా యొక్క విశ్వాసంలో స్థిరంగా ఉండడానికి సహాయం చేయండి. ఎప్పుడు కూడా పడిపోకుండా మమ్మల్ని స్థిరంగా నిలవబెట్టండి తండ్రి. ప్రభా, మేము ఇతరులకు నిన్ను గురించి ప్రకటించడానికి సహాయం చేయండి. మా సాక్ష్యాలు తెలుపుకోవడానికి సహాయం చేయండి. నీ గురించి చెప్పడానికి మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే వందనాలు తండ్రి. ఈ దినం ప్రయాణాలలో ఉన్నటువంటి వాళ్ళను క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దిక్కులేని వారిని, మరి నిరాశ్రయులను, వృద్ధులను, అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులను, చిన్నారులను మీరు ప్రభా మీరు కనికరించి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రభా మీ కాపుదలలో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. వారి మనసులో ఉన్నటువంటి ఆశలను మీరు తృప్తిపరిచి తండ్రి ప్రభా, వారి కోరికలను మీరు మన్నించండి. నీ చిత్తానుసారమైన ప్రతి కోరికను కూడా మీరు తీర్చగలిగిన గొప్ప శక్తిమంతుడైన దేవుడు మా తండ్రి ప్రభా. నీ యొక్క వాక్యం ప్రతి ఒక్కరికి అందునుగాక, ప్రతి ఒక్కరు తెలుసుకుందురుగాక. మా తండ్రి దేవా, నీ బిడ్డలుగా ప్రతి ఒక్కరు జీవించడానికి మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.